సమాసాలు అంటే ఏమిటి? సమోసాలు రాసిందా? సమాసాలకు బదులు సమోసాలు రాసిందా? సమోసాలు అర్థమైతే సమాసాలు అర్థమవుతాయి అనే ఉద్దేశంతోనే అది రాసింది. సమాసము అంటే ఏమిటి చెప్పండి? రెండు పదాలు కలిస్తే సమాసం అవుతుంది. నీ పేరేంది? సాయి. నీ పక్క ఆయన పేరేంది? సాకేత్. సాయి సాకేత్ అనే రెండు పదాలు కలిస్తే సాయి సాకేత్ అనేది సమాసం అవుతుందా? రెండు పదాలు కలిసినంత మాత్రాన సమాసం కాదు. ఓకే, ఇంకా రెండు అర్థవంతమైన పదాల కలయిక సమాసము. ఇక్కడ సాయి అర్థవంతమైన పదమే, సాకేత్ కూడా అర్థవంతమైన పదమే. ఆ పదం ఎట్లా పుట్టిందో చెప్పడాన్ని సమాసము అంటారా? మీ పేరు? దివ్య. అంటే ఏంది? దివ్యమైనది దివ్య అంటే గొప్పనిది దివ్య. ఇది సమాసమైందా? మరి నువ్వు అన్నా అదే కదా, ఒక పదం ఎట్లా పుట్టిందో చెప్తే అది సమాసం అవుతుంది అన్నావు కదా. ఒక పదం ఎట్లా పుట్టిందో చెప్పడాన్ని వ్యుత్పత్తి అర్థము అంటారు. ఒక పదము ఏర్పడడానికి కలిగినటువంటి కారణాన్ని చెప్పేది వ్యుత్పత్తి అర్థము. అవునా? దాశరథి అనే పేరుంది, దశరథుని కుమారుడు దాశరథి, అది వ్యుత్పత్తి అర్థం. పదం ఎట్లా తయారైంది అని చెప్పేది వ్యుత్పత్తి, సమాసం కాదు. నువ్వేమన్నా విభక్తులు ఉండేటిది సమాసం అన్నావా, విభక్తులు లేనిది సమాసం అన్నావా? ఉండేది సమాసం. ఇప్పుడు రామబాణము అనేది ఉంది, రామబాణం ఇది సమాసమా? రాముని యొక్క బాణము ఇది సమాసమా? రామబాణం అనేది సమాసమా? రాముని యొక్క బాణం అనేది సమాసమా? రాముని యొక్క బాణము సమాసము. దీన్ని అంటారు ఏమంటే పప్పులో కాలేయడము. దీన్ని విగ్రహవాక్యం అంటారు. దీన్ని ఏమంటారు? విగ్రహవాక్యం. అంటే సమాసాన్ని వివరించేది విగ్రహవాక్యం. సమాసాన్ని వివరించేది విగ్రహవాక్యము. అర్థమైందా? ఇది సమాసము, అవునా? కానీ దీంట్లో విభక్తి ఉందా? ఇంట్లో విగ్రహవాక్యంలో విభక్తి ఉంది, సమాసంలో విభక్తి ఉందా? లేదు. కాబట్టి నువ్వు చెప్పిన నిర్వచనం తప్పు. కాబట్టి ఎక్కడ చిన్న మిస్టేక్ జరుగుతుంది కదా, అదేంటి తెలుసుకోవాలంటే సమోసాలు తెలియాలి. అర్థమైందా? జోక్ కాదు, నిజమే. సమోసా తయారు చేస్తే సమాసం మీకు మీనింగ్ అర్థమైపోతుంది. సమోసా ఎట్లా తయారు చేస్తారు అమ్మా? మైదా పిండిని ఏం చేస్తారు?
చపాతీలాగా పూరీలాగా చేస్తారు, అవునా? తర్వాత ఏం చేస్తారు? ఆలు కర్రీ చేస్తారు, అవునా? ఇదేంది పూరి, ఇదేంది ఆలు కర్రీ, అవునా? పూరి చేసి ఈ ఆలు కర్రీని ఇంట్లో పెట్టేసి ఈ నూనెలో గోలిస్తే ఏమవుతుంది? అది సమోసా అవుతుంది. అగర్ ఒకవేళ ఈ పూరిని డైరెక్ట్ నూనెలో వేసింది అనుకోండి, ఈ కూరను తర్వాత ఈ కూరను కలుపుకొని తిన్నారనుకోండి, ఏమంటారు దాన్ని? ఏం టిఫిన్ చేసినామంటే ఏం చెప్తారు? పూరి కూర చేసినామంటారు, లేకపోతే పూరి తిన్నాము అని చెప్పేసి అంటారు. ఇదే పూరిలో ఇదే ఆలుగడ్డ పెట్టి ఇదే నూనెలో వేస్తే సమోసా తిన్నాము అంటారు. పేరు మొత్తం మారిపోయింది. అంటే ఈ పూరి యొక్క ఉనికి పోయింది, కూర యొక్క ఉనికి పోయింది, ఇవి రెండు కలిసి కొత్త ఉనికి వచ్చింది. పూరికి ఒక అర్థం ఉన్నది, కూరకు అర్థం ఉన్నది, కానీ రెండు కలిసిన కారణంగా పూరి అనే అర్థం పోయింది, కూర అనే అర్థం పోయింది, సమోసా అనే ఒక కొత్త అర్థం వచ్చింది. అంటే సమర్థవంతములైన పదములు ఏకపదమగుట సమాసం. అర్థమైందా? సమర్థవంతములైన పదములు ఏకపదమగుట సమాసము. అంటే వేరు వేరు అర్థాలతో ప్రసిద్ధి పొందినటువంటి పదాలు కలిసి వాటికున్న రెండు అర్థాలు పోయి కొత్త అర్థం తీసుకొస్తే దాన్ని సమాసము అంటారు. అర్థమైందా? నిర్వచనం అర్థమైంది కదా? సమర్థవంతమైన పదములు ఏకపదమగుట సమాసము. పదములు అన్నా నేను, రెండు అని అనలే. పదములు అంటే ఎన్ని ఉండాలి? మినిమం రెండు ఉండాలి, మ్యాక్సిమం ఎన్నైనా ఉండొచ్చు. అర్థమైందా? భీమార్జునులు ఎన్ని పదం ఉంది? రెండు. రామలక్ష్మణులు రెండు పదములు ఉన్నాయి. సీతారామ లక్ష్మణులు మూడు ఉన్నాయి. సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు, సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు ఆంజనేయ శత్రుఘ్నాంజనేయులు, ధర్మజ భీమ అర్జున నకుల సహదేవులు, అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాల భూలోక భువర్లోక సువర్లోక మహాలోక తపోలోక స్వర్గలోకాలు. ఎన్ని ఉన్నాయి? 14 పదాలు ఉన్నాయి. అంటే ఎన్ని పదాలన్నా ఉండొచ్చు. మినిమం ఎన్ని ఉండాలి? రెండు పదాలు ఉండాలి. ఆ రెండు పదాలు వేరే వేరే అర్థాలు కలిగి ఉండాలి. ఆ వేరే వేరే అర్థాలు కలిగినటువంటి పదాలు కలిస్తే ఒక సపరేట్ అర్థం రావాలి. అర్థమైందా? సాయి సాయిగానే సాకేత్ సాకేత్గానే ఉంటే సమాసం కాదు, అవునా? సాయి రాజు ఉన్నాడు అనుకోండి, ఇది సమాసం అయింది. సాయి కుమార్ ఉన్నాడు అనుకోండి, ఇది సమాసం అయిపోతుంది. సాకేత రామ అని ఉన్నది అనుకోండి, ఇది సమాసం అవుతుంది. ఏంటి డిఫరెన్స్ ఏంది?
సాకేత సాయి అని ఉన్నది అనుకోండి, ఇది సమాసం అవుతుంది. ఎందుకవుతుంది? ఈ సాయి సమర్థవంతమైన పదమే, సాకేతపురంలో చేరేసరికి సాకేతపురంలో వెలిసినటువంటి సాయి అవుతాడు. అర్థమైందా? సాయి అనే పేరు గల రాజు అవుతాడు, సాయి యొక్క కుమారుడు అవుతాడు. అర్థమైందా? అంటే రెండు పదాలు కలిసినప్పుడు రెండు పదాల యొక్క ఉనికిని కోల్పోయి, రెండు పదాల యొక్క ఉనికిని కోల్పోయి కొత్త అర్థాన్ని ఇస్తే దాన్ని సమాసము అంటారు. అర్థమైందా? సమర్థవంతమైన పదములు ఏకపదమగుట సమాసము. రెండు వేరు వేరు అర్థాలు కలిగినటువంటి పదాలు ఒకే పదంగా మారడాన్ని సమాసము అని చెప్పేసి అంటారు. ఈ సమాసము ఎన్ని రకాలుగా ఉంటుంది? సమాసాలు ఎన్ని రకాలు అన్నా నేను, సమాసాలు ఎన్ని అనలేదు. ఈ సమాసాల్ని రెండు రకాలుగా విభజిస్తారు. సమాసాలని ప్రధానంగా రెండు రకాలుగా విభజిస్తారు. ఒకటి సమాసంలో ఉండే పదాల భాషను అనుసరించి, రెండోది సమాసంలోని పదాల ప్రాధాన్యాన్ని అనుసరించి. సమాసంలో ఉండేటువంటి పదాల యొక్క భాషను అనుసరించి సమాసాలు మూడు రకాలు. ఒకటి ఆచ్చిక సమాసాలు, రెండు మిశ్ర సమాసాలు, మూడు సాంస్కృతిక సమాసాలు. అంటే ఏంది ఆచ్చిక సమాసాలు అని అంటే? అచ్చ తెలుగు పదాలతో ఏర్పడేటువంటి సమాసాలు. సాంస్కృతిక సమాసాలు అని అంటే సంస్కృత పదాలతో ఏర్పడేటువంటి సమాసాలు. మిశ్ర సమాసాలు అని అంటే ఒక పదము తెలుగు పదమై ఒక సంస్కృత పదం ఉంటే దానిని మిశ్ర సమాసాలు అంటారు. సమాసంలో మినిమం రెండు పదాలు ఉంటాయి అని అనుకున్నాం. ఆ రెండు పదాలకు రెండు పదాలు తెలుగు పదాలే అయితే దాన్ని ఆచ్చిక సమాసాలు అని, రెండు పదాలకు రెండు పదాలు సంస్కృత పదాలు అయితే దాన్ని సాంస్కృతిక సమాసాలు అని, ఒకటి సంస్కృత పదము ఒకటి తెలుగు పదం అయితే దాన్ని మిశ్ర సమాసము అంటారు అని సంస్కృత అంటే సమాసాల్లో ఉండేటువంటి భాషను బట్టి మూడు రకాలు. ఓకేనా? తర్వాత పదాల యొక్క ప్రాధాన్యాన్ని బట్టి మళ్ళీ మూడు రకాలు. ఉత్తర పదార్థ ప్రాధాన్య సమాసాలు, ఉభయ పదార్థ ప్రాధాన్య సమాసాలు, అన్య పదార్థ ప్రాధాన్య సమాసాలు. ఇక్కడ పదాల ప్రాధాన్యతను బట్టి సమాసాలు మూడు రకాలు. ఉత్తర పదార్థ ప్రాధాన్య సమాసాలు, ఉభయ పదార్థ ప్రాధాన్య సమాసాలు, అన్య పదార్థ ప్రాధాన్య సమాసాలు. ఇవేంటి మళ్ళీ డిస్కస్ చేద్దాం. ముందు మళ్ళీ ఇక్కడికి వద్దాం. ఆచ్చిక సమాసాలు అంటే ఏమనుకున్నాము? అచ్చ తెలుగు పదాలతో ఏర్పడేటువంటి సమాసాలు. ఓకేనా? సమాసంలో రెండు పదాలు ఉంటాయి అనుకున్నాం. దాంట్లో రెండిటికి రెండు తెలుగు పదాలు అయితే దాన్ని చెరువు నీరు, దీంట్లో చెరువు అనేది తెలుగు పదమే, నీరు అనేది కూడా తెలుగు పదమే. రేణి ఆనతి, రేడు అనేది తెలుగు పదమే, ఆనతి అనేది కూడా తెలుగు పదమే. మిశ్ర సమాసాలు అంటే ఒకటి తెలుగు పదము, ఒకటి సంస్కృత పదము. చెరువు నుదకం, చెరువు అనేది తెలుగు పదము, ఉదకము అనేది సంస్కృత పదం. రేణి ఆజ్ఞ, ఆజ్ఞ అనేది సంస్కృత పదము, రేణి అనేది తెలుగు పదం. అవునా? ఇప్పుడు ఈ సాంస్కృతిక సమాసాలు మళ్ళీ రెండు రకాలు. ఈ సాంస్కృతిక సమాసాలు మళ్ళీ రెండు రకాలు. ఒకటి సిద్ధ సమాసాలు, రెండోది సాధ్య సమాసాలు. సిద్ధ సమాసాలు అంటే ఏంది? తత్సమ పదాలతో ఏర్పడేటువంటి సమాసాలు సిద్ధ సమాసాలు. తద్భవ పదాలతో ఏర్పడే సమాసాలు సాధ్య సమాసాలు. తత్సమ పదాలు అంటే ఏమనుకున్నాము? కేవలము విభక్తి ప్రత్యయాలు చేరడం ద్వారా సంస్కృత ప్రాకృత పదాలు తెలుగులోకి వస్తే దాన్ని ఏమనుకున్నాము? తత్సమ పదాలు అనుకున్నాం. వర్ణాగమ, వర్ణలోప, వర్ణ వ్యత్యయముల ద్వారా ఏర్పడేటువంటి పదాలు తద్భవ పదాలు అనుకున్నాం. అట్లా తద్భవ పదాలతో ఏర్పడితే సాధ్య సమాసము, తత్సమ పదాలతో ఏర్పడితే సిద్ధ సమాసము. ఓకేనా? రాజాజ్ఞ, రాజు ఆజ్ఞ, రాజు యొక్క ఆజ్ఞ, ఇవి రెండు కూడా సంస్కృత పదాలు, సిద్ధ సమాసం. అట్నే తటాకము, ఉదకము రెండు సంస్కృత పదాలు కాబట్టి సిద్ధ సమాసం. ఇవే పదాలు రాజునాజ్ఞ అంటే వర్ణాగమం ద్వారా వచ్చింది కాబట్టి ఇదేమైంది? తద్భవ పదమైంది. తటాకము నందుదకము అనుకున్నాం కాబట్టి ఇదేమైంది? తద్భవ పదమైంది. కాబట్టి తత్సమ పదాలతో ఏర్పడితే సిద్ధ సమాసము, తద్భవ పదాలతో ఏర్పడితే సాధ్య సమాసము అని చెప్పేసి అనుకుంటారు. కాబట్టి సమాసంలో ఉన్నటువంటి పదాలను బట్టి సమాసము మూడు రకాలు: ఆచ్చిక, మిశ్రమ, సాంస్కృతిక. సాంస్కృతిక సమాసాలు మళ్ళీ రెండు రకాలు, సిద్ధ, సాధ్య. ఇక్కడ వరకు ఓకేనా? నెక్స్ట్, ఉత్తర పదార్థ ప్రాధాన్య సమాసము, ఉభయ పదార్థ ప్రాధాన్య సమాసము, అన్య పదార్థ ప్రాధాన్య సమాసము అని సమాసంలో ఉండే రెండు పదాలలో దేనికి ప్రాధాన్యత ఉందో చెప్పేటువంటి సమాసాల్ని మళ్ళీ మూడు రకాలుగా విభజించుకున్నారు అని చెప్తున్నాం. అంటే ఏంది సార్ ఇక్కడ పదానికి ప్రాధాన్యత ఏంది? పదార్థ ప్రాధాన్యం అంటే ఏంది? పద అర్థ ప్రాధాన్యము. ఆ పదానికి ఉన్న అర్థానికి ప్రాధాన్యత ఉంటే ఆ పదానికి ప్రాధాన్యత ఉంటుంది. ఈ ప్రాధాన్యత అంటే ఏంది సార్?
రామబాణము అనే పదము సమాసం ఉన్నది. దీనిలో రామ అనేది ఒక పదము, బాణము అనేది ఒక పదము. మనం సంధుల్లో పూర్వపదము ఉత్తర పదము అనుకున్నాం. అట్లనే ఇక్కడ కూడా సమాసంలో కూడా పూర్వపదము ఉత్తర పదము అని చెప్పేసి చెప్తారు. ఓకేనా? సో ఈ రామ బాణము అనే రెండు పదాల్లో ఏ పదానికి ప్రాధాన్యత ఉంది? ముసలి పావురం. ముసలికి ప్రాధాన్యత ఉందా, పావురానికి ప్రాధాన్యత ఉందా? రామ లక్ష్మణులు, చక్రపాణి, చక్రము చేతి యందు కలిగినటువంటి వాడు చక్రపాణి. ఎవరికి ప్రాధాన్యత ఉంది? రామబాణములో ఎవరికి ప్రాధాన్యత ఉంది అని చెప్పడానికి మీరు ఒక రకంగా ఆలోచన చేయాలి, దాని విగ్రహవాక్యం అదంతా. ముసలి పావురంలో దేనికి ప్రాధాన్యత ఉంది అంటే దానికి సపరేట్గా ఆలోచన చేస్తున్నారు. రామలక్ష్మణులు ప్రాధాన్యత అంటే దానికి సపరేట్ ఆలోచిస్తున్నారు. చక్రపాణి అంటే దాని ఎప్పుడు కానీ ఒక సూత్రము ప్రకటిస్తే, ఒక సూత్రం అనుకుంటే ఆ సూత్రం అన్నిటికీ వర్తించాలి కదా. సూత్రం అంటేనే అన్నిటికీ వర్తించేది, అర్థమైందా? అట్లా అన్నిటికీ వర్తించకపోతే దాన్ని సూత్రం అన్నారు. అట్లా సూత్రం ఏంటి? సమాసంలో ఉన్నటువంటి పదాల యొక్క ప్రాధాన్యతను కనుక్కోవాలి అని అంటే ఇచ్చిన సమాసంతోని ఒక వాక్యం తయారు చేయాలి. వాక్యం తయారు చేసి ఆ వాక్యంలో ఉన్నటువంటి క్రియను పట్టుకొని ఆ క్రియ పైన ఎవరు అని ప్రశ్న వేయాలి. ఉదాహరణకు రామబాణము కుచ్చింది, ముసలి పావురం సచ్చింది, అంతే కదా సార్, ముసలైన ఇంకే. రామ లక్ష్మణులు వచ్చారు, చక్రపాణి పోయాడు. నాలుగు వాక్యాలు రెడీ అయిపోయినాయి నాలుగు సమాసాలతోని. ఏమైంది? రామబాణము కుచ్చింది, ముసలి పావురం సచ్చింది, రామలక్ష్మణులు వచ్చారు, చక్రపాణి పోయాడు. ఇప్పుడు ఈ ఇచ్చిన దాంట్లో క్రియను పట్టుకోవాలి. క్రియ ఏది? కుచ్చింది, సచ్చింది, వచ్చారు, పోయాడు. అవునా? ఇచ్చిన సమాసంతో వాక్యం తయారు చేసి దాంట్లో ఉన్న క్రియను పట్టుకొని ఎవరు అని ప్రశ్న వేయాలి. ఏం వేయాలా? క్రియ మీద ఎవరు అని ప్రశ్న వేస్తే వచ్చే సమాధానం ఏదైతే ఉంటుందో దానికి ప్రాధాన్యం ఉన్నట్టు లెక్క. అర్థమైందా? మీరు కర్తరి కర్మని వాక్యాలు నేర్చుకునేటప్పుడు కూడా మళ్ళీ ఇది ఉపయోగపడుతుంది. ఓకేనా? ఇప్పుడు కుచ్చింది, కుచ్చింది ఎవరు? రాముడు గుచ్చిందా, బాణం గుచ్చిందా? బాణమే గుచ్చింది కాబట్టి బాణంకు ప్రాధాన్యత ఉంది. పావురం, ముసలి పావురం సచ్చింది. సచ్చింది ఎవరు? ముసలి అనే పదం చచ్చిందా, పావురం అనే పదం చచ్చిందా? పావురం అనే పదం చచ్చింది కాబట్టి పావురంకు ప్రాధాన్యత ఉంది. రామ లక్ష్మణులు వచ్చారు. రాముడు వచ్చిండా లక్ష్మణుడు వచ్చిండా? ఇద్దరు వచ్చారు కాబట్టి ఇద్దరికి ప్రాధాన్యత ఉంది. పోయాడు, చక్రం పోయిందా చెయ్యి పోయిందా? చక్రం పోలేదు, చెయ్యి పోలేదు. చేతిలో ఎవరికి చక్రం ఉందో వాడు పోయిండు. ఎవరు? విష్ణుమూర్తి పోయిండు, అవునా కదా? చెయ్యి పోలేదు, చక్రం పోలేదు. ఎవరి చేతిలో చక్రం ఉందో అతను పోయిండు. అంటే ఇక్కడ దీనికి ప్రాధాన్యత లేదు, దీనికి ప్రాధాన్యత లేదు. అంటే పూర్వపదానికి ప్రాధాన్యత లేదు, ఉత్తర పదానికి ప్రాధాన్యత లేదు. ఈ రెండింటిని కలిగి ఉన్నటువంటి వేరే వ్యక్తి ప్రాధాన్యత ఉంది. కాబట్టి ఇక్కడ రామబాణము అనేది ఉత్తర పదార్థ ప్రాధాన్య సమాసము, ముసలి పావురము అనేది కూడా ఉత్తర పదార్థ ప్రాధాన్య సమాసము, రామలక్ష్మణులు అనేటువంటిది ఉభయ పదార్థ ప్రాధాన్య సమాసము, చక్రపాణి అనేటువంటిది అన్య పదార్థ ప్రాధాన్య సమాసం. ఇది అర్థమైందా? మళ్ళీ ఈ ఉత్తర పదార్థ ప్రాధాన్య సమాసాలు రెండు రకాలు. ఒకటి సమానాధికరణ సమాసము, రెండోది వ్యధికరణ సమాసము. అంటే ఏంది సార్? సమాన అధికరణము అంటే, అధికరణము అంటే కలిగి ఉండుట, అంటే వస్తువు కలిగినది. అధికరణము అంటే కలిగినది, ధరించినది అని అధికరణము అంటారు, అవునా? వి అధికరణము, వి అంటే సంస్కృతంలో రెండు, వి అంటే సంస్కృతంలో రెండు, వి ప్లస్ అధికరణము వ్యధికరణం అవుతుంది. సమాన అధికరణము, ఒకటే అధికరణము అంటే ఒకటే వస్తువు ఉంటే సమాసంలో ఉన్నటువంటి రెండు పదాలకు సంబంధించిన లక్షణాలు ఒకటే వస్తువును ఆశ్రయిస్తే దాన్ని సమానాధికరణ సమాసము అంటారు. సమాసంలో ఉన్న రెండు పదాల లక్షణాలు రెండు వేరు వేరు పదాలను ఆశ్రయించి ఉంటే దాన్ని వ్యధికరణ సమాసాలు అని చెప్పేసి అంటారు. సరిగ్గా అర్థం కావాలంటే ఇక్కడికి రండి. మళ్ళీ రామ బాణము అనే రెండు పదాలు ఉన్నాయి. ఇక్కడ రామ అనే శబ్దం వినంగానే లేదా రామ అనే పదం వినంగానే మనకు గుర్తొచ్చేది ఏమిటి? మంచి అందగాడు, పొడవైన వాడు, నల్లని శరీర ఛాయ కలిగినటువంటి వాడు, విశాలమైన నేత్రములు కలిగిన వాడు, ఎగు భుజముల వాడు, బుద్ధిమంతుడు, ధనుర్బాణాలు పక్కబెట్టుకొని ఉండేటువంటి వాడు, ఆదర్శ పురుషుడు. ఇన్ని లక్షణాలు మనకు గుర్తొస్తాయి. అవన్నీ లక్షణాలు ఎవరికి ఉన్నాయి? రాముడు అనేటువంటి వ్యక్తికి ఉన్నాయి. అర్థమైందా? బాణము అనంగానే మనకు కొన్ని లక్షణాలు గుర్తొస్తాయి. పొడవుగా ఉంది, దాన్ని సువ్వలగా ఉంది, బాణం కేసి అంటే ధనుస్సుకు పెట్టి కొడితే అది లక్ష్యాన్ని చేరుకునే వరకు ఆగదు, దాన్ని మంత్రిస్తే అది శస్త్రమవుతుంది, అవునా? దానికి విషం పూసి అది చేస్తారు. బాణం అనగానే మనకు ఒక లక్షణాలు గుర్తొస్తాయి. దాని లక్షణాలు ఎవరికి ఉన్నాయి?
రాముని లక్షణాలు ఎవరికి ఉన్నాయి? రామునికి ఉన్నాయి. బాణం లక్షణాలు ఎవరికి ఉన్నాయి? బాణంకే ఉన్నాయి. అంటే ఇక్కడ రాముని అనే పదానికి ఉన్న లక్షణాలకు ఒక అధికరణం ఉంది, బాణము అనేటువంటి లక్షణాలు కలిగినటువంటి దానికి ఇంకొక అధికరణం ఉన్నది. కాబట్టి ఇది ఏమైతుంది? వి ప్లస్ అధికరణ సమాసము వ్యధికరణ సమాసం అవుతుంది. రెండు అధికరణాలు. ఇంకా ఈజీగా అర్థం కావాలంటే ముసలి అనగానే మనకు కొన్ని లక్షణాలు గుర్తొస్తాయి. ముసలి అంటే మనకి ఏం గుర్తొస్తుంది? ఏజ్ బార్ అయిపోయింది గుర్తొస్తుంది, కళ్ళు సరిగ్గా కనిపించని గుర్తొస్తుంది, చెవులు సరిగ్గా వినిపించింది గుర్తొస్తుంది, శరీరం ముడతలు పడ్డది గుర్తొస్తుంది, ఎంటికలు తెల్లగా అయింది గుర్తొస్తుంది, నడుము వంగిపోయింది గుర్తొస్తుంది, చాతగాంతనం గుర్తొస్తుంది. అని ముసలి అనగానే మనకు కొన్ని లక్షణాలు గుర్తొస్తాయి, అవునా కదా? తర్వాత పావురము అనగానే మనకేం గుర్తొస్తుంది? తెల్లగా ఉంటుంది, గుగ్గుగ్గు ఉంటుంది, ఇంటికాడ ఉంటుంది, గలీజ్ చేస్తుంది, శాంతికి చిహ్నంగా ఉంటుంది, ఆకాశంలో ఎగురుతూ ఉంటుంది, చాలా పిల్లల్ని కంటది, గాలి గాలి చేస్తుంది, అవునా కదా? ఇక్కడ పావురం లక్షణాలు దేనికి ఉన్నాయి? పావురంకే ఉన్నాయి. మరి ముసలి లక్షణాలు దేనికి ఉన్నాయి? పావురంకే ఉన్నాయి. కాబట్టి సమాన అధికరణము. ఇప్పుడు అర్థమైందా? ఇంకా కన్ఫ్యూజన్. వి అధికరణము అంటే రెండు అధికరణాలు కలిగినటువంటిది వ్యధికరణము, ఒకటే అధికరణం కలిగినటువంటి సమానాధికరణము. ఈ సమానాధికరణ సమాసాలని కర్మధారయ సమాసాలు అంటారు. ఇప్పుడు ఇన్నట్టు వచ్చింది పేరు, ఎవరి దగ్గర రాలే. వ్యధికరణ సమానాధికరణ సమాసాలను ఏమంటారు? కర్మధారయ సమాసాలు అంటారు. ఈ వ్యధికరణ సమాసాలని తత్పురుష సమాసాలు అంటారు. ఉత్తర పదార్థ ప్రాధాన్యం కలిగినటువంటి సమాసాలు తత్పురుష సమాసాలు అని చిన్నప్పుడు మీరు నేర్చుకొని ఉంటారు. ఆ సూత్రం తప్పు. కర్మధారయ సమాసాలు కూడా ఉత్తర పదార్థ ప్రాధాన్యం కలిగినవే ఉంటాయి. అర్థమైందా? ఉత్తర పదార్థ ప్రాధాన్యం కలిగిన సమాసాలు రెండు రకాలు, ఒకటి సమానాధికరణము, రెండు వ్యధికరణము. సమానాధికరణ సమాసాలని కర్మధారయ సమాసాలని, వ్యధికరణ సమాసాలని తత్పురుష సమాసాలని అంటారు. ఉభయ పదార్థ ప్రాధాన్యం కలిగినటువంటి సమాసాలని ద్వంద్వ సమాసాలు అంటారు. ఉభయ పదార్థ ప్రాధాన్యం కలిగినటువంటి సమాసాలని ద్వంద్వ సమాసాలు అని అంటారు. ఇవి రెండు రకాలు. కేవలం రెండే పదాలు ఉంటే ద్వంద్వ సమాసము, రెండు కంటే ఎక్కువ పదాలు ఉంటే బహుపద ద్వంద్వ సమాసము అని చెప్పేసి అంటారు. అర్థమైందా? అన్య పదార్థ ప్రాధాన్యం కలిగినటువంటి సమాసాలని బహువ్రీహి సమాసాలు అంటారు.
అర్థమైందా? మొత్తానికి సమాసాలు ఎన్ని రకాలు? ఈ కర్మధారయ సమాసాలు ఎన్ని? 9 ఉంటాయి. తత్పురుష సమాసాలు ఎన్ని ఉంటాయి? 8 ఉంటాయి. అవునా? 9 కర్మధారయ సమాసాలు, 8 తత్పురుష సమాసాలు, ఒక ద్వంద్వ సమాసం, ఒక బహువ్రీహి సమాసం. మొత్తం ఎన్ని అయినాయి? 19 సమాసాలు. ఓకేనా? ఈ 19 సమాసాలు స్థూలంగా ఎన్ని రకాలుగా విభజించబడ్డాయి? పదాలలోని భాషను బట్టి 3 రకాలు, పదాలలో ఉన్న ప్రాధాన్యాన్ని బట్టి 3 రకాలు. అర్థమైందా? సో ఇట్లా విభజించుకుంటే ఇచ్చిన సమాసాన్ని మనం ఏ గ్రూప్లో వేసుకోవచ్చు అనేది తెలిస్తే సమాధానము కన్ఫ్యూజన్ లేకుండా మనం రాయగలుగుతాము. అందుకోసం అని చెప్పేసి ఈ సమాసాల విభజనను మనం నేర్చుకోవాలి. ఓకే.